కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
మయన్మార్లో సంభవించిన భారీ భూకంపం పెను విషాదాన్ని నింపింది. ఎటు చూసినా శవాల దిబ్బలే కనిపిస్తున్నాయి. భారీ భూకంపం దాటికి అతలాకుతలమైన మయన్మార్లో మృతుల సంఖ్య 1644కు పెరిగిందని ఆ దేశ అధికారిక మీడియా తెలిపింది. అంతేగాక ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం గాయపడిన వారి సంఖ్య 3408కి పెరిగిందని, 139 మంది ఆచూకీ ఇంకా తెలియలేదని పేర్కొంది. మయన్మార్తో పాటు థాయిలాండ్లో 12 నిమిషాల వ్యవధిలోనే సంభవించిన రెండు భారీ భూకంపాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ఈ భూకంపం 334 అణుబాంబులతో సమానమైన శక్తిని విడుదల చేసి వినాశనం సృష్టించిందని స్థానిక భూ విజ్ఞాన శాస్త్రవేత్త జెస్ ఫినిక్స్ తెలిపారు. ఇక ఈ ప్రాంతంలో మరిన్ని ప్రకంపనలు వచ్చే ప్రమాదం ఉందని ఆమె హెచ్చరించింది. భారత టెక్టానిక్ ఫలకాలు యురేషియన్ ప్లేట్స్ను వరుసగా ఢీకొంటుండడం వల్ల నెలల తరబడి ఆఫ్టర్ షాక్స్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. మయన్మార్లో కొనసాగుతున్న అంతర్యుద్ధం కారణంగా విపత్తు మరింత తీవ్రమవుతుందని హెచ్చరించారు. కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం వల్ల అక్కడి పూర్తి స్థాయి పరిస్థితులను బాహ్య ప్రపంచం గుర్తించడానికి అవకాశం లేకుండా పోయిందన్నారు. భూ ఉపరితలానికి 10 కిలోమీటర్ల లోతులోనే ప్రకంపనల కేంద్రాలు ఉన్నాయని యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే పేర్కొంది. కాగా ఈ విపత్తు మృతుల సంఖ్య 10,000 దాటే అవకాశం ఉందని అమెరికా ఏజెన్సీ అంచనా వేసింది. ఇప్పటి వరకు 1600 మందికి పైగా మృతి చెందినట్లు అక్కడి సైనిక ప్రభుత్వం ప్రకటించింది. మయన్మార్ను వణికించిన భూకంపం తాజాగా ఇండోనేషియాను వణికిస్తుంది. ఇవాళ ఉదయం ఇండోనేషియాలో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 4.6గా నమోదైంది. సుమత్రా దీవులలో భూకంప కేంద్రం ఉన్నట్లు స్థానిక అధికారులు గుర్తించారు. ఒక్కసారిగా భూమి కంపించడంతో ప్రజలు బెంబేలెత్తిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇళ్ల నుంచి పరుగులు పెట్టారు. బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. భూకంపం మయన్మార్లో సృష్టించిన విధ్వంసాన్ని చూసిన ఇండోనేషియా ప్రజలు భయంతో వణికిపోయారు. ప్రాణాలపై ఆశలతో ఇతర ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. మయన్మార్ నుంచి ఇండియాకు ప్రకంపనలు వ్యాపించాయి. ఈశాన్య భారత్లోని మణిపూర్, మేఘాలయాలతో పాటు ఇతర రాష్ట్రాలలోనూ రిక్టర్ స్కేల్పై 3.8 తీవ్రతతో భూమి కంపించింది. బంగ్లాదేశ్లోని ఢాకా, చట్టాగ్రామ్తో పాటు అటు చైనాలోని పలు ప్రాంతాలలోనూ భూమి కంపించింది. మయన్మార్కు ఆపన్న హస్తం అందించేందుకు భారత్ ఆపరేషన్ బ్రహ్మ పేరుతో ప్రత్యేక మిషన్ ప్రారంభించింది. అత్యవసర మందులు, వస్తువులతో పాటు రెస్క్యూ టీంలను కూడా పంపింది. అలాగే China, Russia, South Korea, America తదితర దేశాలు మయన్మార్కు సాయం చేసేందుకు ముందుకు వచ్చాయి. టెక్టానిక్ ప్లేట్లు భూగోళం అంతటా ఒకేలా కదలడం లేదు. ఇండియన్, యురేషియన్ టెక్టానిక్ ప్లేట్ల విషయంలో ఒకదాని కిందకు మరొకటి చొచ్చుకుపోతుండగా కొన్ని చోట్ల దూరంగా జరిగిపోతున్న టెక్టానిక్ ప్లేట్లు కూడా ఉన్నాయి. ఆఫ్రికా ఖండంలో తూర్పు భాగం ఒక టెక్టానిక్ ప్లేట్ల పరిధిలో ఉండగా మిగతా భాగం మరో టెక్టానిక్ ప్లేట్ల మీద ఉంది. ఈ రెండు దూరం అవుతూ మధ్యలో సముద్రాన్ని సృష్టించబోతున్నాయి. ఇది జరిగేందుకు కొన్ని మిలియన్ల సంవత్సరాలు పట్టవచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఉత్తర అమెరికా ఖండంలో పశ్చిమాన కాలిఫోర్నియా ఒక టెక్టానిక్ ప్లేట్లపై ఉండగా మిగతా ప్రాంతం మరో టెక్టానిక్ ప్లేట్లపై ఉంది. ఈ రెండు టెక్టానిక్ ప్లేట్ల కదలిక మరో రకంగా ఉంది. ఒక ప్లేట్ పైకి ఉత్తర దిశగా కదులుతుండగా మరో ప్లేట్ దక్షిణ దిశగా కిందకి కదులుతోంది. దీంతో ఇక్కడ ప్లేట్ల మధ్య ఘర్షణ ఏర్పడి భూకంపాలకు దారితీస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.